వైసీపీ పార్టీ కోసం కష్టపడ్డ ప్రతి కార్యకర్త, నాయకుడిని గుర్తుపెట్టుకుని రాబో రోజుల్లో వారికి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని కావలి మాజీ ఎమ్మెల్యే, కావలి నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. మెడికల్ కళాశాలలను ప్రైవేటు పరం చేసే ఉద్దేశంతో ప్రభుత్వం వ్యవహరిస్తుందని, ఈ మేరకు వైసీపీ పార్టీ ఆధ్వర్యంలో కోటి సంతకాల కార్యక్రమాన్ని కావలి నియోజకవర్గంలోని దగదర్తి మండలం దుండిగం గ్రామంలో చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, మెడికల్ కళాశాలను ప్రైవేటు పరం చేస్తే విద్యార్థుల జీవితాలు నాశనమవుతాయని పేర్కొన్నారు. మెడికల్ కళాశాల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ కోటి సంతకాల కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని, ఈ కార్యక్రమంలో వైసీపీ నేతలు అందరూ పాల్గొనాలని పిలుపునిచ్చారు. దగదర్తి మండలంలో పదివేల సంతకాల సేకరణ లక్ష్యమని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ పిల్లినేని మహేష్ నాయుడు, దుండిగం సర్పంచ్ బాలయ్య నాయుడు, వెంకటేశ్వర్లు, పరిశీలకులు చెన్ను ప్రసాద్ రెడ్డితో పాటు వైసీపీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఆరోగ్యశ్రీ ఈ దేశంలో ఎవరు ప్రవేశపెట్టారంటే ఈ దేశంలో ఎక్కడ అడిగినా కూడా చెప్పేది వైఎస్ రాజశేఖర రెడ్డి గారని. దానికి పునాది వేసింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా ఈరోజు ప్రజలకి దాన్ని ఇంకా బాగా ఎక్కువ జబ్బులకి కార్పొరేట్ హాస్పిటల్ వైద్యాన్ని అందించింది కూడా ఆయన తనయుడు మన ముఖ్యమంత్రి గతంలో ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మనం అందరం కూడా చూస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ప్రతి ఒక్క జిల్లాలో కూడా మన పిల్లలు చదువుకునేదానికి, డాక్టర్లు అయ్యేదానికి, పేదవాళ్ళకి ఉచితంగా చదువుకునేదానికి మెడికల్ కాలేజీలు పెట్టాలా మనం అని చెప్పి ఆల్రెడీ మనకి పదకొండు మెడికల్ కాలేజీలు గతంలో ఉంటే పదిహేడు మెడికల్ కాలేజీలు మళ్ళా తీసుకొచ్చి ఆ మెడికల్ కాలేజీని కంప్లీట్ చేసేదానికి మొత్తం ఎనిమిది వేల కోట్లు అవుతుంటే దాంట్లో దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు పెట్టి ఏడు కాలేజీలు ఓపెన్ చేయడం జరిగింది. నాలుగు కాలేజీలు ఆల్మోస్ట్ ఫినిషింగ్ ఈ పాటికి అయిపోయి ఇప్పుడు ఓపెన్ చేయాల్సిన దశలో ఉన్నాయి. అవి కాక ఇంకా ఆరు కాలేజీలు మనం వివిధ దశలు ఫౌండేషను కొన్ని స్ట్రక్చర్స్ అయిపోయి ఆ విధంగా ఉన్న తరుణంలో ఇంకొక నాలుగు వేల కోట్లు ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం అందరికీ కూడా ఉచితంగా మెడికల్ సీట్స్ డాక్టర్ అయ్యేదానికి అవకాశం ఉండేది. అదేవిధంగా వాటితో పాటు కార్పొరేట్ హాస్పిటల్స్ అందుబాటులోకి వచ్చే పరిస్థితి ఉండేది. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా ఉచితంగా వైద్యం చేయించుకునే దానికి మన ప్రభుత్వ హాస్పిటల్స్లోనే అన్ని సౌకర్యాలు లభించి ఉండేవని కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు మెడికల్ కాలేజీకి ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టాడంటే దానికి సంబంధించి మరి ల్యాండ్స్ అలాట్మెంట్స్ ఇచ్చున్నాయి. అవన్నీ కూడా ఈరోజు అవన్నీ కూడా కంప్లీట్ చేస్తే దాదాపు ఒక ఎనిమిది వేల కోట్లు మొత్తం కానీ ఖర్చు పెట్టుంటే వాటి వాల్యూ కూడా దాదాపు లక్ష కోట్లు అయ్యేది. అటువంటి లక్ష కోట్ల ఆస్తిని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మనుషులకి, వాళ్ళ తొత్తులకి దారాదత్తం చేస్తూ నిర్ణయం తీసుకోవటం, వీటన్నింటినీ కూడా ప్రైవేట్ వాళ్ళకి అప్పగిస్తానని చెప్పడం ఎంత దారుణమో ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే ఈరోజు ఆ మెడికల్ కాలేజీ ప్రైవేట్ పరమైతే ఉచితంగా మన విద్యార్థులు, మన పిల్లలు చదువుకునే దానికి మెడికల్ సీట్లు రావు. ప్రైవేట్ కాలేజీలో చదవాలంటే డబ్బుతో కూడుకున్న పని. ఆ విధంగా కోట్లు పెట్టి సంపాదించి పెట్టే స్తోమత పేద కుటుంబాలకి ఉండదు. అంతేకాదు ఈరోజు కార్పొరేట్ హాస్పిటల్స్ పోయే పరిస్థితి మన పేదవాళ్ళకి లేదు. ఈరోజు ఆ మెడికల్ కాలేజీ కంప్లీట్ అయ్యింటే అందరికీ ఉచిత వైద్యం కూడా అందేదానికి అవకాశం ఉండేది. అటువంటి వదిలేసి ఈరోజు మన ఈ కూటమి ప్రభుత్వం ఏ విధంగా ప్రైవేట్ పరం చేస్తుందో దాన్ని వ్యతిరేకించేదానికి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అందరం కూడా దాన్ని మనం వ్యతిరేకించాలా, ప్రజల్లోకి తెలియజెప్పాలా. ఈరోజు మనం నష్టపోతున్నాం, మన పిల్లలు నష్టపోతున్నారు, మనకి మెరుగైన వైద్యం అందదు, కాబట్టి దీన్ని వ్యతిరేకిద్దామని చెప్పి ప్రజల్లోకి తీసుకుపోమని ఈ కోటి సంతకాల కార్యక్రమాన్ని పెట్టడం నిజంగా చాలా సంతోషం. దీన్ని మనం ప్రతి ఒక్కరూ కూడా ప్రజల్లోకి తెలియచెప్పాలా, తెలియజెప్పి వాళ్ళ ఒపీనియన్ జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా మనం తీసుకోవాలా. ఈ కోటి సంతకాల సేకరణ మనం చేయాల్సిన బాధ్యత ఈరోజు ప్రతి ఒక్క గ్రామంలో మండల నాయకులు, గ్రామ నాయకులు, సర్పంచులు అందరూ కూడా, ఎంపీటీసీలు అందరూ కూడా పార్టిసిపేట్ చేసి మీ మీ గ్రామాల్లో ఈ కార్యక్రమాన్ని పదో తారీఖు కాపు కంప్లీట్ చేయాలి.
మేము చెప్పింది ఒక మండలానికి పదివేల ఓట్లు, పది పదివేల అప్లికేషన్స్ సంతకాల సేకరణ చేయాల్సి ఉంటుంది. ఈరోజు దగదర్తిలో దాదాపు ఇరవై పంచాయతీలు ఇరవై పంచాయతీలు ఉన్నాయి. ఒక్కొక్క పంచాయతీకి ఐదు వందలు ఐదు వందల సంతకాలు తీసుకుంటే మనకి మన పదివేలు మనం రీచ్ అవుతాం. ఐదు వందల సంతకాలు అంటే రెండు రోజులు, రోజుకి రెండు వందల యాభై. మన నాయకులంతా కూడా ఏ గ్రామానికి ఆ గ్రామం, ఏ పంచాయతీకి ఆ పంచాయతీ, మీరందరూ కలిసికట్టుగా కలిసికట్టుగా మీ గ్రామంలో ఉన్న ఇళ్ళకు పోయి ఇది చెప్పి, ఈ ఫొటోస్ చూపించి చూపించి వీటిని ప్రైవేట్ పరం చేయటం న్యాయమా లేదా జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నట్టు మన విద్యార్థులకి మెడికల్ సీటు వచ్చేదానికి మీరు సపోర్ట్ చేస్తారా లేదా అని అడిగి వారి ఒపీనియన్ని సంతకాల రూపంలో వాళ్ళ ఫోన్ నెంబరు, వాళ్ళ పేరు అన్నీ రాసి తీసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. నేను తప్పకుండా ఆశిస్తాను దగదర్తి మండలంలో ఈరోజు ఉన్న మన నాయకులు అందరి ఆధ్వర్యంలో ఈరోజు మహేష్ నాయుడు మరియు ముఖ్య నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని పదో తారీఖు దాకా అవసరం లేదు, రెండు మూడు రోజుల్లో ఏ గ్రామంలో ఆ గ్రామంలో మీరు పోయి స్టార్ట్ చేసేసేయండి. దానికి సంబంధించి మెటీరియల్ మొత్తం కూడా ఈరోజు ఇచ్చేస్తాడు. ఒక్కొక్క పంచాయతీ ఐదు వందలు కలెక్ట్ చేసి ఎత్తుకొచ్చి రెండు రోజులు మూడు రోజులు ఎత్తుకొచ్చి మన కన్వీనర్ గారికి హ్యాండ్ ఓవర్ చేయండి. వారు ఎత్తుకొచ్చి మా ఆఫీస్లో హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఈ కార్యక్రమాన్ని కంపల్సరీగా గ్రామాల్లో ప్రతి ఒక్కరు కూడా చేయండి. ఎందుకంటే ఒకటే చెప్తున్నాను, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నారు, ఈసారి మన నాయకులు మన కార్యకర్తలు ఈరోజు ఆయన ఒక హామీ ఇస్తున్నాడు, ఎవరైతే బాగా కష్టపడుతుంటారో, ఎవరైతే బాగా పనిచేస్తుంటారో వారిని తప్పకుండా గుర్తుపెట్టుకుంటాం, కార్యకర్తని నాయకుడికి ఇంపార్టెంట్ ఇస్తామని. ఈరోజు నేను కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను, మన పార్టీ కోసం నిలబడిన నాయకుడే మనకి అసలైన సిసలైన కరుడు కట్టిన మన వైఎస్ఆర్సీపీ నాయకుడు. ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి ఈరోజు ప్రసాద్ రెడ్డి గారిని అబ్జర్వర్గా ఇక్కడ పెట్టున్నాను. ప్రతి ఒక్క పంచాయతీలో కూడా ఎవరు మన కోసం పనిచేస్తున్నారు, మన పార్టీ కోసం ఎవరు పనిచేస్తున్నారు అనేది ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేయమని నేను ప్రసాద్ రెడ్డి గారు చెప్పున్నాను. ఉంటారు కొంతమంది డబుల్ యాక్షన్ త్రిబుల్ యాక్షన్ అవన్నీ ఉంటే ఉంటారు. కానీ